బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీలో ధర్నా, క్లారిటీ వచ్చాకే స్థానిక ఎన్నికలు, తెలంగాణ సర్కారు నిర్ణయం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. B C రిజర్వేషన్ల కోసం ఢిల్లీలో ధర్నా చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. కేబినెట్లో ఈ అంశంపై సుదీర్ఘంగా చర్చించారు. బీసీ రిజర్వేషన్ల బిల్లుకు కేంద్ర ఆమోదముద్ర వేయకపోవడంతో స్థానిక ఎన్నికలకు రిజర్వేషన్లు ఖరారు చేయడం సాధ్యం కావడం లేదని తెలంగాణ మంత్రివర్గం భావిస్తుంది. మంత్రివర్గ సమావేశంలో ఈ అంశంపై సుదీర్ఘంగా చర్చించారు. ఆగస్టు ఐదవ తేదీన తెలంగాణ సీఎం సహమంత్రులందరూ ఢిల్లీకి వెళ్లి నిరసనలు చేపట్టాలని నిర్ణయించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ను సీఎం రేవంత్ రెడ్డి కోరుతున్నా పట్టించుకోవడం లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. తెలంగాణ శాసనసభలో ఆమోదించిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్రపతి ఆమోదం ఇంకా పెండింగ్లోనే ఉంది. ఈ బిల్లు స్థానిక సంస్థల ఎన్నికలు, విద్య మరియు ఉద్యోగాలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే లక్ష్యంతో ఉన్నాయని పొన్నం ప్రభాకర్ తెలిపారు. కేంద్ర ఆలస్యాన్ని నిరసిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు ఐదున మంత్రులతో కలిసి ఢిల్లీలో భారీ ధర్నా చేయాలని కేబినెట్ నిర్ణయించామన్నారు. మూడు రోజుల పాటు ఢిల్లీలోనే ఉండి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులను కలిసి బిల్లుకు ఆమోదం కోరనున్నారు. ఇండియా కూటమి నాయకుల నుండి మద్దతు కూడా కోరతామని పొన్నం ప్రభాకర్ తెలిపారు. తెలంగాణ హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి నిర్వహించాలని, రిజర్వేషన్ను ఈ నెలాఖరు నాటికి ఖరారు చేయాలని ఆదేశించింది. అయితే బీసీ రిజర్వేషన్ బిల్లులు పెండింగ్లో ఉండడం వల్ల రిజర్వేషన్ల అంశం కొలిక్కి వచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్లాలని కేబినెట్ నిర్ణయించింది. రిజర్వేషన్ ఖరారుపై హైకోర్టు గడువు సమీపించిన సమయంలో ఈ బిల్లులకు చట్టబద్ధత కల్పించడానికి ఢిల్లీలో ఒత్తిడి తెచ్చేందుకు ఈ ధర్నా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. బిల్లు చాలా కాలంగా కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్నా ఎందుకు ఆమోదింప చేయలేదని మంత్రి పొన్నం ప్రభాకర్ బీజేపీ నేతల్ని ప్రశ్నించారు. ధర్నాలు చేయడానికి తమతో కలిసి రావాలన్నారు. ధర్నాల కోసం మిత్రపక్షాలన్నింటితో కలిసి వెళ్తామన్నారు. బీజేపీ నేతలు బీసీ రిజర్వేషన్లతో రాజకీయాలు చేయవద్దన్నారు. బీసీ, బీజేపీ, బీఆర్ఎస్, రాష్ట్రంలోని ఇతర రాజకీయ పార్టీలలోని బీసీ నాయకులను నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు కోసం సహకరించాలని పొన్నం కోరారు.
తెలంగాణ ఉద్యమం తరహాలో జేఏసీ ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్రంలో నిర్వహించిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల ఎస్ఈఈఈపిసి సర్వే ఆధారంగా కులగణన న్యాయపరమైన చిక్కులు లేకుండా జరిగిందని, ఈ సర్వే ప్రకారం బీసీలు, ముస్లిం బీసీలు మినహా నలభై ఆరు పాయింట్ రెండు శాతం జనాభాను కలిగి ఉన్నారన్నారు. ఇండియా కూటమి నాయకుల నుండి కూడా ఈ అంశంలో మద్దతు కోరనున్నట్లు ఆయన తెలిపారు. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ జనాభాకు అనుగుణంగా ప్రాతినిధ్యం నినాదానికి అనుగుణంగా ఉందని అన్నారు. రిజర్వేషన్ల కోసం తెలంగాణ ప్రభుత్వం నేరుగా ఢిల్లీలో ధర్నా చేయాలనుకోవడంతో రాజకీయం మరింత వేడెక్కనుంది.